మీనా కోటీశ్వరురాలని కామాక్షి ద్వారా తెలుసుకుని రోహిణికి చుక్కలు చూపిస్తూ మీనా బాలుని ఒక్కటి చేసిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? ప్రభావతి ఇలాంటి నిర్ణయం తీసుకోవడమేంటి? అసలు మీనా కోటీశ్వరురాలని కామాక్షి చెప్పడమేంటి? మీనా ఎలా కోటీశ్వరురాలైంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి అయితే రవి గురించి చాలా బాధపడటం మొదలుపెట్టింది. రవి వస్తే తప్ప తిండి తిన్ను అని చెప్పనంది. దాంతో ఇక మనోజ్ చాలా బాధపడ్డాడు. ఎందుకంటే ఆకలికి అస్సలు ఆగలేడు కదా. ఇక ఎంత చెప్పినా వినట్లేదని చెప్పి ఎవరి దారిన వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. ఇక కాసేపటికి బాలు ఏడి, బాలు కనిపించట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఆయన ఎక్కడికి బయటకు వెళ్లారు అని చెప్పి మీనా అంటుంది. వీడు గాని ఇంకెందుకు వెళ్ళుంటాడు, భోజనం చేయటానికి వెళ్ళుంటాడు, వాడెక్కడుంటాడు తినకుండా, నేను తిన్నంత మాత్రాన అని ప్రభావతి అంటుంది. అయితే మనోజ్ వెంటనే నేను కూడా బయటకు వెళ్ళొస్తాను అని చెప్పనంటే ఏం వెళ్ళక్కర్లేదు, కామ్గా ఉండని రోహిణి ఆపేస్తుంది. ఎందుకంటే ఆకలి మీద ఉన్నంతసేపు రవిని గుర్తు తెచ్చుకుంటుంది, ఆకలి తీరగానే మా నాన్న గుర్తొస్తాడేమికి అని చెప్పి రోహిణి కంగారు పడుతుంది. ఇంకా కాసేపటికి బాలు అయితే బకెట్ బిర్యానీ తీసుకొస్తాడు. అది చూసిన ప్రభావతి ఇక అటు చేసి ఇటు చేసి ఈ బిర్యానీని రవియే చేసి పంపించాడని చెప్పి ప్రభావతితో భోజనం తినిపిస్తాడు బాలు. ఎందుకంటే మీరే ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి మీనా చెప్పడంతో బాలు ఈ పని చేస్తాడు. భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇక ప్రభావతి మొత్తానికి రవిగాడు మంచి భోజనం వండి పంపించాడు అని చెప్పని అంటే, రవిగాడు ఏం వండి పంపించలా, ఇక్కడే బకెట్ బిర్యానీ అమ్ముతుంటే కొనుక్కొచ్చాను అనగానే, ఒరే నిన్ను అంటూ ఉంటే ఊరుకోవమ్మా, ఎలాగూ తినేసావు కదా బిర్యానీ అమ్మా అని చెప్పని అంటాడు. ఇక ప్రభావతికి రోహిణి దగ్గరికి వెళ్ళి మీ నాన్న రావాల్సిందే, లేకపోతే ఊరుకోను అని చెప్పేసి చెప్పడంతో రోహిణి కొత్త ప్లాన్ ఆలోచన చేస్తూ ఉంటుంది. ఈలోపు ఇక ఇక్కడ నుంచి రవి శృతి ఇద్దరు కూడా ఇటు మీనా బాలు వెళ్లి మాట్లాడి రావడంతో ఒక ఆలోచనకు వస్తారు. ఇద్దరూ కలిసి తిరిగి ఇంటికి వచ్చేయాలి అని చెప్పని అనుకుంటారు. అలా అనుకున్న తర్వాత ఇక శృతి ఇంటికి వెళ్లి సురేంద్రతోటి నేను మా అత్తగారింటికి వెళ్తున్నాను నా భర్తతో పాటు అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాక అడుగుతున్నాను అంటూ శోభ అడ్డు తగులుతుంది. ఏంటి మమ్మీ ఏం అర్థం కావట్లేదు నీకు అంటే, మీ నాన్నని వాడు కొట్టాడు, అక్కడికి నువ్వెలా వెళ్తావు అని చెప్పని అంటుంది. మా నాన్నని బాలు ఎందుకు కొట్టాడు మమ్మీ అని అడుగుతుంది. ఎందుకు కొట్టాడు? పెద్దంతరం చిన్నంతరం లేకుండా కొట్టాడు అంతే అని చెప్పనంటే, కారణం లేకుండా బాలు ఎవరి మీద చేయి చేసుకోడు, అసలు మాటే మాట్లాడాడు. అందులోనూ మీనాకి మాటిచ్చి వచ్చి సైలెంట్ గా ఉన్నవాడిని మీరు రెచ్చగొట్టారు. అయినా మీనా దొంగతనం చేస్తుంది అని చెప్పి మీరెలా అంటారు? మీనా ఎలాంటిదో మీకు తెలియకపోవచ్చు, నాకు బాగా తెలుసు అని చెప్పి అంటుంది శృతి. ఏం మాట్లాడుతున్నావు, మేమంటమేంటి అని చెప్పని అంటే, మరి మీరు మీనాని దొంగని చేసి మాట్లాడడం వల్లే కదా బాలు నాన్న దాకా వచ్చి నాన్నని కొట్టే పరిస్థితి వచ్చింది.
కొట్టడం తప్పే కాదని నేను అనట్లేదు, కానీ మీరు అలా రెచ్చగొట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసేసి శృతి అంటుంది. అసలు సైలెంట్ గా అయిపోవాల్సిన ఫంక్షన్ ని మీరే ఇక్కడి దాకా తీసుకొచ్చారు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక శోభ సైలెంట్ అయిపోతుంది. సురేంద్ర వెంటనే, నేను ఇంత కష్టపడి ఇంత ఫంక్షన్ చేసింది దేనికి అంటే ఎంత ఖర్చు అయిందో చెప్పండి డాడ్, నేను బ్యాంకులో నుంచి తీసి ఇచ్చేస్తాను అని చెప్పని అంటుంది. నువ్వు ఇచ్చేయగలవమ్మా, మా ప్రేమకు కూడా నువ్వు వెలకట్టి ఇచ్చేయగలవు అని చెప్పని అంటే, ప్రేమ ఉన్న వాళ్ళైతే భార్య భర్త ఇద్దరూ చక్కగా కాపురం చేసుకోవాలి, ఎటువంటి గొడవలు ఉండకూడదు అనుకుంటారు. కానీ మా ఆయన వెళ్ళిపోయినా తీసుకొచ్చే ప్రయత్నం చేయకుండా మా కూతురు మాతో ఉంటే చాలే అని చెప్పని ఎవరూ అనుకోరు అని అంటుంది ఇక మీనా. సారీ, ఇక శృతి అయితే శోభతోటే. శోభ వెంటనే, చూడు శృతి, మేమేం చేసినా నీ మంచి కోసమే చేస్తాం. అల్లుడు గారు ఇక్కడే ఉంటారు, మీరిద్దరూ ఇక్కడే సంతోషంగా ఉందురు గాని అనవసరంగా నువ్వు లేనిపోయిన గొడవలు చేయకు, ఇష్యూ చేయకు, సైలెంట్ గా ఉండిక్కడ, నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటే శృతి వస్తున్నావా అంటాడు రవి కింద నుంచి. ఆ వస్తున్నాను రవి అంటూ, అదిగో మా ఆయన పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి, ఆయన ఇక్కడ ఇల్లరికం ఉండడం అనేది జరగనే జరగదు, మీకు ఆ విషయం తెలుసు కదా, అనవసరంగా రవి రెచ్చగొట్టి నా కాపురం పాడు చేయకండి అని చెప్పి ఇక శృతి అక్కడి నుంచి బయలుదేరిపోతుంది. రవి శృతి కలిసి ఇక ఇంటికి వచ్చేసరికి ప్రభావతి ఆనందానికి అవధులే ఉండవు. మొత్తానికైతే చాలా సంతోషంగా ఉందిరా తిరిగి వచ్చినందుకు. ఈ అమ్మ అన్నం తింటలేదని తెలిసి నువ్వు తిరిగి వచ్చేసావు కదూ అంటే, నువ్వు అన్నం తింటలేదనే విషయం నాకు బాలు అన్నయ్య చెప్పాడు, నన్ను కలిసి వాడు చెప్పినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది, కానీ ఇదంతా జరగడానికి కారణం నువ్వే. మీనా వదిన్ని నువ్వు గౌరవంగా చూసినట్లయితే ఆ ఫంక్షన్లో వాళ్ళు మీనా వదిన జోలికి రావడానికి కానీ బాలు అన్నయ్య జోలికి రావడానికి కానీ ధైర్యం చేసేవాళ్ళు కాదు. కానీ నువ్వు అలా చేయలేదు. వాళ్ళని ఒకలా, మమ్మల్ని ఒకలా, అన్నయ్యని ఒకలా ఇలా చూడటం మొదలు పెట్టడం వల్లే ఇల్లంతా ఇలా తయారైంది అనగానే అంతకుముందే బాలు అన్న మాటలు ప్రభావతికి గుర్తొస్తాయి. సత్యం ప్రభావతి వంక చూస్తూ, చూసావా పిల్లలందరి అభిప్రాయం ఒక్కటే, వాళ్ళు కలిసుండాలి అనుకున్నా నువ్వు వాళ్ళని కలిసి ఉండనివ్వవు అని అంటాడు సత్యం. సరేలే వాడు వచ్చేశాడు కదా, శృతి మొత్తానికి ఈ అత్తయ్య మీద బెంగ పెట్టుకుని వచ్చావా అంటే, చీచీ అలాంటిదేమీ లేదు, మీనా వచ్చి ఇంటికి రమ్మని చెప్పింది, మీరు బాధపడుతున్నారని మామయ్య కూడా బాధపడుతూ సరిగా భోజనం చేయట్లేదని చెప్పింది, అందుకే ఆలోచించాను. అసలు ఏం జరిగిందో మీనా మొత్తం చెప్పేసరికి నిజం నాకు అప్పుడు తెలిసింది, అందుకే వచ్చాను. ఎవరి గురించి నేనేం రాలేదు, వచ్చినా గిచ్చినా కేవలం మీనా గురించే అంటూ, thank you మీనా, రవిని నన్ను ఒక్కటి చేశావు, ఇద్దరం లేకపోతే ఇలాగే ఇంకొక 10 రోజులు ఉండిపోయేవాళ్ళం, దాంతో మాకు గొడవలు స్టార్ట్ అయిపోయాయి అని చెప్పని అంటూ బాలు, రవి త్వరగా పద, నేను ఫ్రెష్ అవ్వాలి, అసలు ఈ డ్రెస్సెస్ అటు ఇటు వేసి చిరాకు వచ్చేసింది అనగానే, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బట్టలున్నాయి కదమ్మా నీకు అని చెప్పని అంటుంది ప్రభావతి. ఉన్నాయి, కానీ నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళినవి మాత్రమే వేసుకున్నాను, ఎందుకంటే అవన్నీ నావి కావు, మా అమ్మ తీసుకొచ్చి నాకిచ్చిన రోజునే అవి నావవుతాయి అని చెప్పని అంటుంది. అమ్మో నీకు మహాపంతం అంటుంది ప్రభావతి. ఇక శృతి గబగబా పైకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇక కిందికి వస్తుంది.
కిందకు వచ్చిన తర్వాత అందరం భోంచేద్దామా, నాకు చాలా ఆకలిగా ఉంది మీనా, నీ చేతి వంట తిని ఎన్ని రోజులు అయిపోయిందో. ఇదిగో ఈ రోజు ఈ వంట అబ్బాయి వంట చేసి తీసుకొచ్చాడు కాబట్టి కాస్త కడుపు నిండా తిన్నాను, నువ్వు కూడా తొందరగా వంట చేసి పెట్టే మీనా అంటే, సరే శృతి నీకు ఇష్టమైన సాంబార్ చేస్తాను అని చెప్పనంటే, దాంతో పాటు అని చెప్పని అంటూ ఉంటే అప్పడం కంపల్సరీ అంటుంది మీనా. Thank you మీనా, నా గురించి ప్రతి విషయం పర్టికులర్గా గుర్తుపెట్టుకుంటావు అని చెప్పని అంటుంది శృతి. ఇక అందరూ భోజనాలకి కూర్చుంటారు. భోజనాలు అయిపోయిన తర్వాత ప్రభావతి సత్యం దగ్గరికి వచ్చి, మొత్తానికైతే రవి శృతి ఇంటికి వచ్చేసారండి, చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అంటే, వాళ్ళు రావడానికి కారణం కూడా మీనా ఇంకా బాలునే అని గుర్తుపెట్టుకో. ఇక అలా అనేసరికి ఇక వెంటనే ప్రభావతి, సర్లేండి ఇప్పుడు నేను కాదన్నానా ఏంటి, బాలు మీనానే కారణం, ఇప్పుడు నేనేమన్నా కాదన్నట్టుగా మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని చెప్పని అంటుంది. దాంతో ఇక సత్యం, సరేలే ఎప్పుడైనా ఎలా ఉన్నా పైచేయి నీదే అవ్వాలి అని చెప్పేసేసి అంటావు, ఒప్పుకుంటున్నాను సరేనా అని చెప్పి ఇక సత్యం అంటాడు. ఇలా మొత్తం మీద వీళ్ళిద్దరికి డిస్కషన్ జరిగిన తర్వాత ప్రభ నేను ఒక మాట చెప్తాను వింటావా అనగానే ఏంటండి అంటుంది. మనిద్దరం వెళ్ళి హాల్లో పడుకుందాం ప్రభ, వాళ్ళిద్దరినీ లోపల పడుకోనిద్దాం, చిన్న పిల్లలు వాళ్ళకి సంతోషాలు అవి ఉంటాయి కదా, పొద్దున చూసావుగా విజిల్ వేసి వేసి వాడి బాధను వాడు ఎలా చెప్పుకున్నాడో, బాలు గురించి కూడా మనం ఆలోచించాలి ప్రభ అని చెప్పని అంటే, మరి మీరు కింద పడుకుంటారా అని చెప్పని అంటుంది. పర్వాలేదు నేను పడుకుంటానని చెప్తున్నాను కదా అంటాడు సత్యం. ఆ మాటలతో ప్రభావతి పడుకుంటారు పడుకుంటారు, నా వల్ల కావట్లేదు, నేను ఇబ్బంది పడుతున్నాను అంటుంది. ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచించుకుంటావు లేదా మనోజ్ గారి గురించి రవి గురించి ఆలోచిస్తావు తప్ప బాలు గురించి ఆలోచించవా? వాళ్ళిద్దరినీ ఎప్పటికీ ఇక ఒక్కటి కానివ్వవా? నాకు అర్థం కాక అడుగుతున్నాను అని చెప్పని అంటాడు సత్యం. ఏదో నేను అక్కడికి రాక్షసులా ఉన్నట్టుగా మాట్లాడుతున్నారే, నే వాళ్ళిద్దరినీ నేనేమన్నా కలవద్దన్నానా, సంతోషంగా ఉండొద్దన్నానా అని చెప్పని అంటుంది. ఎక్కడ సంతోషంగా ఉండనిస్తున్నావు ప్రభ, వాళ్ళిద్దరూ కింద పడుకున్నప్పుడు 10 సార్లు ఆ విజిల్ వేసుకుంటూ తిరుగుతావు, పగలంతా బాగానే ఉంటావు, సాయంత్రం అయ్యేసరికి ఈ రకంగా చేస్తూ ఉంటావు అంటూ చిచి నన్ను విసిగించకు అని చెప్పి సత్యం అటువైపుకు తిరిగి పడుకుంటాడు. అలా ఇక సత్యం పక్కకు తిరిగి పడుకునేసరికి ప్రభావతి అయితే ఆలోచనలో పడుతుంది. ఈ వీళ్ళిద్దరి మీద ఎనుకు ప్రేమ ఎక్కువైపోతుంది. వీళ్ళిద్దరూ ఒక్కటైపోతే ముందు వాళ్లే బిడ్డను కంటే ఇక మనోజ్ గారి నోట్లో మట్టి కొట్టినట్టు అవుతుంది. మా అత్తయ్య గారు వాళ్లకే ఆస్తి మొత్తం రాసేస్తారు అని చెప్పని ఓ కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఉదయం లేచిన తర్వాత మీనా వంక చూస్తూ కాఫీ తీసుకురా అని చెప్పని అంటుంది. తీసుకొస్తాను అత్తయ్య అని మీనా కాఫీ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత కూర్చునున్న ప్రభావతి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్తయ్య ఫోన్ మీకు అని చెప్పి మీనా తెచ్చిస్తుంది. ఇక ఫోన్ లిఫ్ట్ చేసినటువంటి ప్రభావతి, ఏంటొదినా పొద్దు పొద్దున్నే ఫోన్ చేసావంటే, పొద్దు పొద్దున్నేనా, రాత్రి నుంచి నీకు ఫోన్ చేద్దామని చెప్పి అనుకుని కూడా వద్దులే బాధపడతావు ఈ టైంలో ఫోన్ చేస్తే అని చెప్పేసేసి ఆగిపోయాను. నాకు వస్తున్నటువంటి సంతోషానికి అసలు పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేయాల్సింది, కాకపోతే చీటీ పాట ఒకటి ఉంది, అది అవ్వాలని చెప్పి ఆగిపోయాను అని చెప్పానంటే, ఇంతకీ పలానా దానికి ఆగిపోయాను పలానా దానికి ఆగిపోయానని చెప్పే బదులు అసలు నువ్వు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటో చెప్పు అంటే, నేను చెప్పే విషయం మామూలు విషయం కాదు వదినా, ఎదురుగా ఉండి చెప్పానంటే గుప్పెడు చక్కెర నా నోట్లో పోస్తావు తెలుసా అని చెప్పని అంటుంది. నేను నీకు చక్కెర పోస్తానో లేకపోతే బెల్లమే పెడతానో తర్వాత సంగతి, కానీ ముందంతకీ విషయం ఏంటో చెప్పు అంటుంది ప్రభావతి. ఇలా కాదు వదినా, నీ దగ్గరికి వచ్చి నీ ఎదురుగా నుంచుని చెప్పి నీ ముఖంలో ఆ సంతోషం నేను చూడాలి అని చెప్పని అంటూ ఉంటుంది. ఏంటా సంగతి, ఏంటింతకీ అని చెప్పని అంటే, మీనా గురించి వదినా అంటే, చాలే ఎంతసేపు చెప్తుంటే ఇంకేంటో అనుకున్నా, మీనా గురించి నేను సంతోషించే విషయం ఏముంటుందిలే, కానీ నువ్వు వచ్చి చెప్పకపోయినా ఇబ్బంది ఏం లేదు, వదిలేసేయంటే, సరే వదినా, వచ్చే లక్ష్మీదేవిని కాదనుకుంటున్నప్పుడు నేను మాత్రం ఏం చేయగలుగుతాను అంటుంది. లక్ష్మీదేవి రావడం ఏంటి, అందులోనూ ఆ పూలమ్ముకునేది లక్ష్మీదేవిని తీసుకురావడం ఏంటి అంటుంది ప్రభావతి. చూద్దుగానిగా నేను చెప్పే విషయం విన్న తర్వాత ఎగిరి నువ్వే గంతేస్తావు, ఇంకా వదినా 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 అంటూ నా కొంగు పట్టు తిరుగుతూనే ఉంటావు అంటుంది. అవునా, అంత గొప్ప విషయమా, సరే అయితే వచ్చి చెప్పు, నేనైతే అంత ఎగ్జైటింగ్గా ఏమీ ఎదురు చూడట్లేదు, సరేనా అని ప్రభావతి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా కాసేపటికే కామాక్షి ఇంటికి వస్తుంది. టిఫిన్ ఏం చేసావు మీనా అంటే, పూరీలు చేశాను అత్తయ్య అంటే, వాడికి ఇష్టమని రోజు ఆ పూరీలు ఒకటి చేసి పెడతావు, ఇదిగో కామాక్షి వచ్చింది టిఫిన్ తీసుకురా అంటే, తీసుకురా మీనా, నీ చేత్తో ఏది చేసినా చాలా బాగుంటుంది, తీసుకురా అని చెప్పేసేసి కామాక్షి గబగబా టిఫిన్ తింటుంది. అలా తిన్న తర్వాత ఇక ప్రభావతిని పైకి వెళదామా వదినా అంటుంది. ఇప్పుడు ఈవిడ గారి గురించి వినటానికి పైదాకా వెళ్లాల్సిన అవసరం ఉందా అంటే, రా వదినా, నీకు తెలియని విషయం ఇది, ఈ విషయం విన్న తర్వాత నువ్వైతే గబగబా కిందికి డొల్లుకుంటూ వస్తావు అంటుంది. ఏంటో తెగ ఊరించేస్తున్నావు, అసలు విషయం ఏంటో అర్థం కావట్లేదు కానీ సరే పద అని చెప్పి ప్రభావతి తన గదిలోకి తీసుకెళ్తుంది. తలుపేసే వదినా అంటుంది. ఏంటి చెప్పేదేదో పెద్ద పరమరహస్యంలాగా, సరే అయితే వేస్తున్నానుండని ప్రభావతి తలుపు వేసేస్తుంది. అలా వేసేసిన తర్వాత, వదినా మీనా మీద నీ అభిప్రాయం ఏంటి అంటే, ఎవరూ లేరు కాబట్టి చెప్తున్నాను, మంచిది, అమాయకంగా ఉంటుంది కానీ చాలా తెలివైంది, కాకపోతే కుటుంబం అందరూ ఒకటిగా ఉండాలని చెప్పి కోరుకుంటుంది, ఎంతే, దాని గురించి ఇంకా నాకు ఏ అభిప్రాయం లేదు అనగానే, అంటే మీనా పేదమ్మాయనే అంటావా అనగానే, గుణంలో అయితే పేదది కాదు, డబ్బు పరంగా మాత్రం పేదమ్మాయే, కాబట్టి మనకి గిట్టదు, ఏంటి ఇప్పుడు దాని గురించి అని చెప్పని అంటుంది. ఒకవేళ సపోజ్, ఒకవేళ ఊహించుకో ఒకసారి, మీనా కోటీశ్వరరాలు అయ్యుంటే, ఆ విషయం మనకు తెలియకుండా ఉండుంటే, ఒకవేళ మీనా త్వరలోనే కోటీశ్వరరాలు అవుతుందంటే అనగానే, ఏంటి కలలు కంటున్నావా, రాత్రి ఏమైనా మా అన్నయ్య తల మీద ఒకటి కొట్టాడా ఏంటి, ఒక్కసారిగా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అంటుంది ప్రభావతి. కలలు కాదు దినా, నిజం చెప్తున్నాను. తొందరలోనే మీనా కోటీశ్వరరాలు కాబోతోంది అనగానే లాటరీ టికెట్ ఏమన్నా కొంటూ నీకు కనిపించిందా అంటుంది ప్రభావతి. లాటరీ కాదు ఏమీ కాదు, చెప్పేది వినోదినా, మీనా తొందరలోనే కోటీశ్వరరాలు కాబోతోంది. అలా ఎందుకు జరుగుతుందో తెలుసా? నిన్న నేను సాయంత్రం గుడికి వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు పూలు కొనుక్కుని గుళ్ళోకి వెళ్ళి పూజ అంతా చేయించేసి బయటకొచ్చి ఇక చెప్పులు వేసుకుందాం అనుకుంటూ ఉండగా మీనా వాళ్ళ అమ్మ పార్వతమ్మ, సుమతి, శివ మాట్లాడుకోవడం నేను విన్నాను. వాళ్ళ ముగ్గురు మాటల్లో నాకు అర్థమైంది ఏంటో తెలుసా? ఎప్పుడైతే మీనా ఒక బిడ్డను కంటుందో ఆటోమేటిక్గా వాళ్ళకి కోటాను కోట్ల ఆస్తి కలిసొస్తుందట అంటుంది. నిన్ను చూసి వాళ్ళేదో కావాలని మాట్లాడుకుని ఉంటారు. అలా చేస్తే, అలా మాట్లాడితే నువ్వు వచ్చి నాకు చెప్తావు, ఇక అప్పుడు నేను చక్కగా మీనాని పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని ప్లాన్ వేసి ఉంటారు అనగానే, చాలే ఊరుకో వదినా, నేను అక్కడ ఉన్న విషయం వాళ్ళకి తెలియనే తెలీదు. వాళ్ళు చాలాసేపటి నుంచి ఆ విషయం గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. పార్వతమ్మేమో వద్దు, ఇప్పుడు మన స్వార్థం కోసం దాని ఆస్తిని మనమెందుకు తీసుకోవాలి అని చెప్పని అంటోంది. మరి మీనా ఆస్తి అంటే వీళ్ళ ఆస్తి కాదా? నాకు అది అర్థం కాలేదు. ఇక మీనా బిడ్డను కన్న తర్వాత మాత్రమే ఆ ఆస్తి అంతా వస్తుందని, అది వచ్చినా సరే కేవలం మీనాకి మాత్రమే చెందుతుందని పార్వతమ్మ అంటుంటే, అక్కేమీ మమ్మల్ని అలా వదిలేయదు, మమ్మల్ని కూడా సెటిల్ చేస్తుంది. అయినా అదేదో తొందరగా కానిస్తే ఓ బిడ్డను కంటే మేమంతా సెటిల్ అవుతాం కదమ్మా అని శివ అంటున్నాడు. చూడ్రా, అత్యాశకు పోయి అనవసరంగా దాన్ని బాధ పెట్టకు అని చెప్పేసేసి వాళ్ళమ్మ చాలా గట్టిగా చెప్తోంది అని చెప్పని అనగానే, ఇదంతా నిజమా అని చెప్పని అంటుంది ప్రభావతి. నిజం కాకపోవడం ఏంటి వదినా, నిజం కాకపోతే వాళ్ళంతలా దాని గురించి మాట్లాడుకుంటారా? వాళ్ళ మధ్య చిన్న గొడవ కూడా జరిగింది. నువ్వు ఇప్పుడు చెప్పి అక్క వాళ్ళని పిల్లలకి ప్లాన్ చేసుకోమని చెప్పని శివ అంటుంటే, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు కంటారు, నువ్వెవర్రా మధ్యలో చెప్పడానికని వాళ్ళమ్మ తిట్టింది అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటిదంతా అని ఆలోచిస్తూ ఉండగానే, నీకు అసలు విషయం చెప్పలేదు, చెప్తాను విను. మీనా వాళ్ళ తాతయ్య అంటే పార్వతమ్మ వాళ్ళ మామగారు విల్లు రాసి పెట్టారంట. పార్వతమ్మని పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళ నాన్నకు రావాల్సిన ఆస్తి ఏది కూడా వాళ్ళ నాన్నకి ఇవ్వలేదట. వాళ్ళ నాన్నకి అంటే పార్వతమ్మ వాళ్ళకి మొదట కూతురు పుట్టిందని తెలుసుకున్న ఆయన ఆ కూతురు ఎప్పుడైతే బిడ్డను కంటుందో ఆ రోజున తన ఆస్తి మొత్తం ఆ బిడ్డ పేరుకు వెళ్తుంది అని చెప్పేసేసి రాసి పెట్టారంట. కాబట్టి మీనా పేరుతోటే ఇప్పుడు ఆస్తి అంతా వస్తుంది. మిగతా పిల్లలిద్దరికీ రాయలేదట. మీనా పేరుకి రాయటానికి కారణం, మీనా పుట్టినప్పటికీ ఆయనకిష్టమైనటువంటి తన కూతురు చనిపోయిందట. అందుకోసం అని చెప్పే మీనా తన కూతురు మీనా రూపంలో పుట్టిందని చెప్పి ఆయన నమ్మి ఇక మీనాకే అంటే మీనాకు పుట్టబోయే బిడ్డకే ఈ ఆస్తంతా చెందుతుంది అని చెప్పి రాశారట. అదంతా కూడా వాళ్ళు మాట్లాడుకోవటం నేను విన్నాను అంటుంది. అమ్మో అమ్మో వదినా, ఇంత పెద్ద రహస్యాన్ని మన దగ్గర దాచిపెట్టారు చూడు అని చెప్పనంటే, వాళ్ళు దాచేదేముంది, మీనాకి అసలు పుస్తెల తాడు మీదే ఆశ లేనప్పుడు అంత కోట్ల మీద ఎందుకు ఆశ ఉంటుంది, అందుకే వదిలేసి ఉంటుంది అని చెప్పేసి అంటుంది ఇక కామాక్షి. అలా అన్నటువంటి కామాక్షి మాటలకి ఇక ప్రభావతి, చూడుదినా నేను ఒక మాట చెప్తాను విను, దయచేసి ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరికీ చెప్పకు, ఎందుకంటే ఈ విషయం తెలిస్తే ఇంట్లో అందరూ కుళ్ళుకుంటారు, నేనిప్పుడు ఏం చేయాలో అది చేస్తాను అంటుంది. ఏంటొదినా ఇప్పటికైనా వాళ్ళిద్దరినీ ఒకటి కానిస్తావా అంటుంది. నువ్వు కొంపదీసి మీనాబాలు ఒక్కటవ్వాలని, తొందరగా బిడ్డను కని మా అత్తగారిచ్చే ఆస్తి మొత్తం వాళ్లే తీసేసుకోవాలని ఇలాంటిదేమీ చెప్పట్లేదు కదా అంటే, అలా చేస్తే నువ్వు నన్ను బ్రతకనిస్తావా వదినా, ఇది మాత్రం నిజం, నీ ఇష్టం అని చెప్పని అంటుంది ఇక ప్రభావతితోటి కామాక్షి. ఆ మాటలు విన్నటువంటి కామాక్షి ప్రభావతి ఇక బాలు మీనాని ఒక్కటి చేసే పనిలో పడుతుంది. యాండి మీతో కొంచెం మాట్లాడాలి అంటుంది. ఏంటి చెప్పు ప్రభ అంటే, రాత్రి మీరు చెప్పింది బాగా ఆలోచించాను, అందుకే మనిద్దరం కలిసి ఇక నుంచి హాల్లో పడుకుందాం, వాళ్ళిద్దరూ సంతోషంగా వాళ్ళ గదిలో ఉంటారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళకు మనం శోభనం అది కూడా ఏమీ ఏర్పాటు చేయలేదు కదా, ఈరోజు వాళ్ళకి శోభనం ఏర్పాటు చేద్దాం అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రభా, నువ్వేనా బాలు గురించి ఇంతలా ఆలోచించి మాట్లాడుతుంది అని చెప్పని అంటే, అవునండి బాలు గురించి ఇంతలా ఆలోచించి మాట్లాడుతుంది నేనే అని చెప్పని అంటూ ఇక ప్రభావతి, రోహిణి రోహిణి ఈరోజు వంట నువ్వే చెయ్యి అని, మీనా నువ్వు పూలబండి దగ్గర పని చూసుకో, వంటంతా రోహిణి చేస్తుందిలే అని అనగానే, పార్లర్కి వెళ్ళాలత్తయ్య అంటే, అంతోటి జీతానికి నువ్వు పని చేయకపోతే ఏమీ అయిపోదులే కానీ నువ్వు వంట చెయ్యి అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఎప్పుడూ కూడా తన్ని చాలా గొప్పగా చూసే ప్రభావతి తనని ఇక ఇంట్లో వంట మనిషిని పని మనిషిని చేసేస్తుందని అర్థమైపోతుంది ఇక మీనాకి, సారీ ఇక రోహిణికి. ఇప్పుడు నేను జాగ్రత్త పడకపోతే ఇక తర్వాత నా పరిస్థితి మరీ హీనంగా దీనంగా అయిపోతుంది అని చెప్పేసేసి, అత్తయ్య అది కాదత్తయ్య, నేను అక్కడ కమిట్మెంట్స్ ఇచ్చున్నాను, కొంచెం ఆలోచించండి అత్తయ్య అంటూ ఉంటుంది. నీ కమిట్మెంట్స్ తోటి నాకు అనవసరం, ఇకపై నువ్వే వంట చెయ్యాలి, ఇంట్లో అందరికీ ఎప్పటికప్పుడు ఏమేం కావాలో అన్నీ నువ్వే చూడాలి, రుచులు ఏమైనా మారాయో అస్సలు ఊరుకోను, అవసరమైతే 2 రోజులు మీనా దగ్గర వంట నేర్చుకో, అర్థమైందా అంటూ మీనా మీనా అని పిలుస్తుంది. చెప్పండి అత్తయ్య అంటూ మీనా వచ్చేసరికి, ఇకపై రోహిణి వంట చేస్తుంది, ఒక 2 రోజులు వంట అది చూపించు, తను వండేటప్పుడు కాస్త పక్క నుండి చూడు, నిదానంగా ఇంట్లో అందరికీ కావలసినవి తనకి చెప్పు, ప్రతిదీ తనే చూసుకుంటుంది అనగానే, నేను చేస్తున్నాను కదా అత్తయ్య అంటే, నేను చెప్పింది చెయ్యి, ఇక మీ గదంతా శుభ్రం చేసుకో, మా బట్టలన్నీ తీసుకొచ్చి కింద రోహిణి వాళ్ళ రూమ్లో పెట్టేసేయ్, మేము అక్కడుంటాం, రోహిణి మనోజ్ ఇంకా హాల్లో ఉంటారు అనగానే, ఏంటత్తయ్య అలా అంటారు, వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్లే కదా, వాళ్ళకి ప్రైవసీ కావాలి కదా అనగానే, నువ్వు ఆలోచించినట్టు ఈ ఇంట్లో రోహిణి నీ కోసం ఆలోచించిందా? లేదు కదా, వాళ్ళు మాత్రం రూమ్లో ఉండాలని చెప్పి ఎప్పటికప్పుడు చూసుకున్నారు. మీ మామయ్య గారు కింద పడుకోలేరు కాబట్టి మేము రోహిణి వాళ్ళ రూమ్కి షిఫ్ట్ అవుతాం, వాళ్ళిద్దరూ హాల్లో పడుకుంటారులే అంటుంది. రోహిణికి ఈ రకంగా ఉంటుంది ఈవిడ గారి ట్రీట్మెంట్ అని అర్థం కాదు. దానికి తోడు మీనాని చాలా గొప్పగా చూడటం అస్సలు అర్థం కాదు. ఇక పంతులు గారు వస్తారు. సడన్ గా పంతులు గారు ఇంటికి వచ్చేసరికి మీనా గబగబా మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇచ్చాక, అమ్మా మీనా బాలు ఎక్కడా అని చెప్పనంటే బయటకు వెళ్ళాడండి అని చెప్పి చెప్తుంది. అవునా, మీ ఇద్దరికీ ముహూర్తాలు పెట్టించడానికే నీ అత్తగారు పిలిపించారు అనగానే, ఆ పిల్లలకెందుకండి ఆ విషయాలు చెప్పటం, నేనున్నాను కదా అని అంటూ ముహూర్తం చూశారా అంటే భేషుకైన ముహూర్తం ఈ రోజే ఉందమ్మా, చక్కగా ఈ ఘడియల్లో గనక గర్భాధానం జరిగిందంటే ఇక పుట్టే బిడ్డడు కోటాను కోట్లు తీసుకొస్తాడు అనగానే, మనకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పని అంటూ, అలాగే పంతులు గారు ఆ ముహూర్తమే ఖాయం చేయండి అంటూ ఉంటే సత్యం వచ్చి ముహూర్తం పెట్టించేశావా అంటాడు. ఆ అవునండి పెట్టించేశాను, ఇదిగోండి ఈ రోజు సాయంత్రమే ఉందట, మంచి ఘడియలు, గర్భాధానం జరిగితే మాత్రం కోట్లు తీసుకొచ్చే మనవడు పుడతాడట అని చెప్పని అంటుంది. ఏంటో నువ్వు నీ పిచ్చ, సరేలే అయితే అని చెప్పేసి సత్యం లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పంతులు గారు ముహూర్తం పెట్టేసిన తర్వాత ఆయన కూడా దక్షిణది తీసుకుని వెళ్ళిపోతారు. రోహిణి వంట అయిపోయిందా అంటూ ఉండగానే ఇక మీనా అత్తయ్య అయిపోయింది అంటే, నువ్వెందుకు చేశావు, నిన్ను చెయ్యొద్దన్నాను కదా అంటే, తనకి ఇంకా అలవాటు అవ్వాలి కదా అత్తయ్య, అందుకోసమే నిదానంగా నేర్పిస్తానులేండి అని చెప్పి చెప్తుంది. ఇక ఈలోపు బాలు వచ్చి, ఏంటి మీనా నేను విన్నది నిజమేనా అంటాడు. అవునండి నాకు ఆశ్చర్యంగానే ఉంది, కానీ నిజం నమ్మక తప్పదు అంటే, ఈ రోజు రాత్రా అంటాడు. అవును అనగానే, ఏమమ్మా విజిలావతి ఈ రోజు రాత్రి కూడా విజిలేసుకుంటూ తిరుగుతావా అంటే, లేదురా మేము రోహిణి వాళ్ళ రూంలో పడుకుంటున్నాం, మనోజ్ రోహిణి హాల్లో పడుకుంటారు అంటే, నాన్నోయ్ నువ్వు విన్నావా ఇది, ఇదంతా మార్పావత, నాకు అర్థం కావట్లేదు, ఇంత గొప్ప మార్పు ఈ ప్రభావతిలో ఎప్పుడొచ్చింది అని చెప్పని అంటాడు. ఒరే ఒరే నోర్మై, పేరు పెట్టి పిలుస్తున్నావు మీ అమ్మని అని చెప్పని అంటే, అవునమ్మా మార్పావతి, సడన్ గా నీలో ఇంత మార్పు ఏంటి నాకు అర్థం కావట్లేదంటే, ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటాయిలే అని చెప్పేసి అంటుంది ఇక ప్రభావతి. ముహూర్తానికి కావాల్సినవన్నీ కూడా మనోజ్ తోటి తెప్పించి మనోజ్ని రోహిణిని గది అలంకరించమంటుంది. రవి శృతి కూడా ఇక డెకరేషను స్వీట్స్ అన్ని పనులు చూసుకుంటారు. మొత్తానికి బాలు మీనాని ప్రభావతి దగ్గరుండి భార్యాభర్తలుగా ఒకటి చేస్తుంది. దాంతో ఇక అందరూ ఆశ్చర్యపోతారు.
ఇక 3 నెలలు తిరగకుండా మీనా గర్భవతి. దాంతో ఇక ప్రభావతి ఆనందానికి అవధులుండవు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మీనా బిడ్డని కంటుందా, ఎప్పుడెప్పుడు ఆస్తి వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఆ విషయం మాత్రం బయట పెట్టదు. ఇక మీనా బిడ్డని కనడం, ఆస్తి రావడమే తరువాయి. మరి ఈలోపు రోహిణికి చుక్కలైతే చూపించేస్తూ ఉంటుంది ప్రభావతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.